Hi guys, welcome to our channel Venna's Vlogs. We are very much of excited with share with you this surprising to my father in law. Actually మేము స్కూటీ తీసుకుంటున్నాం మా మామయ్య గారి కోసమని. సో ఇంతకుముందు బుల్లెట్ ఉంది, కొంచెం హెల్త్ అది బాగోలేక అది నడపలేకపోతున్నారని చెప్పి మేము మా మ్యారేజ్ డేకి మేము మా మావయ్య గారికి గిఫ్ట్ ఇస్తున్నాము, లైక్ స్కూటీ. టీవీఎస్ షోరూంలో జూపిటర్ జూపిటర్ తీసుకున్నాము. సో అదే ఈ వీడియో అనమాట. సో ఇక్కడ మా అత్తయ్య గారు మావయ్య గారు కూర్చున్నారు అండ్ మేము చాలా హ్యాపీ because of పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వడం అంటే అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి అన్నీ తీసుకుంటాము, కానీ మనం తిరిగి ఇస్తుంటే అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదా. సో ఈరోజు ఆ హ్యాపీనెస్ మాకుందనమాట. ఇక్కడ ఇంకా ప్రాసెస్ అంతా అయిపోయింది, పేపర్ ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా tea bike like scooty delivery వచ్చేలోపు మేము టీ అది తాగుదామని బయటికి వెళ్తున్నాము. చిన్న క్లిప్, మన ఎలక్షన్స్ కోసం ప్రచారం చేస్తున్నారు కదా, అది చిన్న క్లిప్స్ తీసాను నేనే. సో ఇక్కడ పిస్తా హౌస్ అనమాట, టీ తాగుదామని వచ్చాము. బిస్కెట్స్ అవి చూపిస్తున్నాను నేనే. యాక్చువల్లీ ఏమన్నా ఉంటే తిందామని వెళ్ళాను, అక్కడ ఏమీ లేవు, హాట్ అన్నీ స్వీటే ఉన్నాయి. ఇంకేం లేదని టీ తీసుకొని వచ్చేసి తాగుతున్నాం అనమాట. టీ చాలా బాగుంది. ఆల్సో ప్రైస్ కుంకుమ పువ్వు టీ నైస్. టీ తాగేసి వచ్చేసాము మళ్ళీ షోరూంలోకి. ఇంకా అయిపోయింది ప్రాసెస్ మొత్తము. ఇంకా చెప్తున్నారనమాట, ఇంకా మీరు బైక్ తీసుకొని వెళ్ళొచ్చు స్కూటీ తీసుకొని అనేసి చెప్తున్నారు. అంతా అయిపోయింది. ఇది వచ్చేసి బుక్ అనమాట, సర్వీసింగ్ కోసం బుక్ ఇస్తారు కదా, సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన. లైక్ వాళ్ళు ఎన్ని ఫ్రీ సర్వీసెస్ చేస్తారు అండ్ దాంట్లో ఫ్రీ సర్వీసెస్లో మనం ఏం తీసుకెళ్ళాలి, వాళ్ళు మనకి ఏమి ఇస్తారు అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మేము అడుగుతున్నాం అనమాట అక్కడ, లైక్ పెట్రోల్ ఫుల్ ఇస్తారా, ఆయిల్ ఎందుకు మేము తీసుకోవాలి, మీరు ఎందుకు ఇవ్వరు అనేసి మేము కామెడీ చేస్తున్నాం అక్కడ అడుగుతున్నాము. సో హెల్మెట్ కూడా ఇవ్వరంట, బట్ మేము అడిగితే ఈ ఎగ్జిక్యూటివ్ చాలా మంచి అయినా మాకు హెల్మెట్ ఇచ్చారనమాట. ఫైనల్లీ మా చేతికి వచ్చేసింది స్కూటీ, లాక్ అది ప్రజెంట్ చేస్తున్నారు. So happy faces because of like మనం ఇస్తుంటే అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. సో ఆ హ్యాపీనెస్ ఈరోజు నేను మా ఆయన చేసామన్నమాట.
కెమెరా కష్టం అండి, పాసిబుల్ ట్రై చేస్తా అయితే.
సో ఇప్పుడు ఫైనల్లీ మేము ఫోర్ మెంబర్స్ని తీసుకుంటున్నాము ఫోటో. అదిగోండి హెల్మెట్ ఇచ్చారు. యాక్చువల్గా ఇవ్వరంట కానీ మాకు ఇచ్చారు అడగగానే. సో అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వాళ్ళు, ప్రాసెస్ అదంతా, పెట్రోల్ గురించి అండ్ లైక్ లైట్స్ వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. లాక్స్, పెట్రోల్ లాక్ ఎలా ఓపెన్ చేయాలి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ సీట్ అది ఓపెన్ చేసి చూపించారు. ఇంకా finally we are going to start. ఇక్కడ మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మా మావయ్య గారికి చిన్నవి. ఏ హ్యాపీ కీస్ ఇస్తున్నారు మా అత్తయ్య గారు మావయ్య గారికి.
ఆ. అవును మేడం. ఆ, వీడియో తీసి స్టార్ట్ చేస్తున్నారు. పెట్రోల్ బంక్ మన ముందు మన ఎదురుగా
మాకు ఈ హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో that అందుకే నేను వీడియోస్ తీసి పెడుతున్నాను మీకు. అండ్ స్కూటీ ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి. కలర్ అది బాగుంది, మాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది అనమాట.
క్యాబ్ బుక్ చేస్తావా?
సో మీకు కూడా ఎలా ఉందో చూసి చెప్పండి.
ఇంటంటే
And please bless and please please bless చేయండి.
పీవీఆర్ కాలనీ.
లైక్ మా మావయ్య గారికి లాస్ట్ వన్ వన్ ఇయర్ నుంచి కొంచెం ప్రాబ్లం బాగోట్లేదు, ఇప్పుడే లేచి తిరుగుతున్నారనమాట.
ఇక్కడ పదిహేను పర్లేదా?
మీరందరూ బ్లెస్ చేయండి and pray for us.
పనమందనే ఇలా
So scooty తీసుకొని మా మావయ్య గారు మా హస్బెండ్ వెళ్ళిపోయారు, మేము ఆటో తీసుకొని వచ్చేస్తున్నాం ఇంటికి ఇంకా. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసింది scooty. So happy, no words to say.
Okay.
చాలా హ్యాపీగా ఉంది ఈరోజు because of it's చిన్న మ్యాటర్ కాదు కదా, లైక్ సన్ ఫాదర్కి గిఫ్ట్ ఇవ్వడం అనేది అస్సలు చిన్న మ్యాటర్ కాదు ఇది. అన్నీ కనెక్ట్ అయి ఉంటాయి కదా, లైక్ ఎమోషనలీ అండ్ హ్యాపీనెస్ చాలా అంటే చాలా అసలు.
ఇలాగే పెట్టండి నాకు తర్వాత పెడదాం. ఇలాగే పెట్టండి, తర్వాత అక్కడ పెడదాం. అయ్యో బండి బాగుందా చూడమ్మా.
సో మా మామయ్య గారు మరి యోగడికి చెప్తున్నారు బండి బాగుందా చూడమ్మా అని. మరి యోగడి కూడా చూసేస్తున్నాడు,
మీరు ఏమన్నా అనుకో, మన ప్రాసెస్ స్టార్ట్ చేసి మూడు రోజుల కింద వరకు ఈ స్పెసిఫికేషన్స్ కావాలి బండికి, ఇవన్నీ కావాలి ఇదే.
ఇక్కడ డిస్కస్ చేస్తున్నారు అనమాట. అండ్ మా స్కూటీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్కూటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you for watching.